Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY అవి ఎలా పర్ఫామ్ చేశానో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. NIFTY క్లోజ్ అయింది twenty one thousand nine twenty nine దగ్గర క్లోజ్ అయింది, hundred and fifty seven points అప్లో close అయింది. BANKNIFTY క్లోజ్ అయింది forty five thousand six ninety దగ్గర క్లోజ్ అయింది, minus one thirty four points డౌన్లో క్లోజ్ అయింది. ఈ కాంబినేషన్ మామూలుగా అంటే మనకు పదిహేను రోజులకు ఒకసారి లేదా నెల రోజులకు ఒకసారి వస్తూ ఉంటుంది ఇట్లా. అంటే NIFTY అప్ ఉంటుంది, BANKNIFTY డౌన్ ఉంటుంది. ఎప్పుడు ఉంటుందంటే ఇది మీకు ఇన్ఫీ, టీసీఎస్, రిలయన్స్ ఈ మూడు అప్ ఉన్నప్పుడు NIFTY అప్ ఉంటుంది, బాగా అప్ ఉంటుంది కదా. మూడు బాగా స్ట్రాంగ్గా ఉంటే అది అప్ ఉంటుంది. Whereas H D F C bank, I C I C I bank ఈ బ్యాంక్ సైడ్ ఏమైనా హెవీ వెయిట్స్ ఒక three four, especially H D F C bank and Kotak bank, Axis bank ఇటువంటి కానీ డౌన్లో కానీ ఉంటే ఇది బ్యాంక్ సైడ్ డౌన్లో ఉంటుంది. ఇది కూడా అబ్నార్మల్ డౌన్ అని లేదు, మ్యాక్సిమం పైకి వచ్చేదానికే ట్రై చేసాయి ఈరోజు కూడా. సో ఈరోజు మనకి యాక్చువల్లీ మీరు కానీ చెక్ చేసుకుంటే, మీరు ఇక్కడ చార్ట్ కానీ చూసుకుంటే మీకు అది ఓపెన్ అయింది మనకి twenty one thousand eight twenty five దగ్గర ఓపెన్ అయింది. అది హై టచ్ అయింది twenty one thousand nine fifty one దగ్గర టచ్ అయింది. లోకి వెళ్ళింది ఆల్మోస్ట్ ట్వంటీ ఓపెన్ బ్రేక్ అయింది ఫస్ట్, మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ ఓపెన్ వచ్చింది, ఓపెన్ కన్నా కొంచెం పైకి వెళ్ళింది, twenty one thousand eight eight eighty eight ninety వరకు వెళ్ళింది. ఇంటర్డే లెవెల్స్ వస్తాయి అక్కడ మనకి, అక్కడ వరకు వెళ్ళింది. అక్కడ నుంచి రివర్స్ రివర్స్ వచ్చింది. అంటే ఫస్ట్ ఓపెన్ ఓపెన్ అయింది, ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళిందంటే మీకు twenty one thousand seven thirty సెవెన్కి వెళ్ళింది. అక్కడి నుంచి పైకి వచ్చింది, పైకి వచ్చేది మళ్ళీ ఎయిట్ ఫిఫ్టీ త్రీకి వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ త్రీకి వచ్చి మళ్ళీ దాటి almost eight eighty eight ninety వరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ దగ్గర వరకు వచ్చి అక్కడి నుంచి చూడండి ఆగకుండా నేరుగా పైకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ నైన్ థర్టీ ఫోర్. మనం ఎప్పుడు మీకు చెప్తూ వస్తున్నది ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ కనుక క్రాస్ అయితే nine thirty four is the level అని చెప్పా. ఇప్పుడు వెళ్ళి ఆల్మోస్ట్ నైన్ ట్వంటీ నైన్ అక్కడ కూర్చొని ఉంది, అది అంటే నైన్ థర్టీ ఫోర్ దగ్గర ఉంది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన స్టాక్స్ లెవెల్స్ ఏంటంటే మీరు వాచ్ చేసుకోవాల్సింది twenty one thousand nine thirty four watch చేసుకోవాలి. Twenty one thousand nine thirty four కన్నా ఓపెన్ అయిన తర్వాత దానిపైన కానీ ఓపెన్ అయ్యి twenty one thousand nine thirty four break అవుతూ ఉంటే కిందకి పోతుంది. లేదు ఒకవేళ డౌన్ ఓపెన్ అయింది అనుకుందాం, దీనికన్నా డౌన్ ఓపెన్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యింది twenty one thousand nine thirty four cross అయిందంటే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదా అప్ ఓపెన్ అయ్యేది సరే ఒక యాభై అరవై పాయింట్లు అప్ ఓపెన్ అయ్యి దాని తర్వాత అప్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ ఓపెన్ కన్నా కానీ కరెంట్ ట్రేడ్ అయ్యే ప్రైస్ కానీ దానిపైన దానిపైన కానీ ఉంటే మీకు ఫాస్ట్గా పైకి వెళ్ళే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ రెండోసారి ఇప్పటికి ఏ థర్డ్ టైము ఇది twenty one thousand nine thirty four touch అయ్యి వెనక్కి వస్తున్నది కాబట్టి సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది మీరు ఖచ్చితంగా దాన్ని నోట్ చేసుకున్నాను. దానిపైన కానీ ఉంటే మాత్రం పొరపాటు సెల్ చేయకండి, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ బ్రేక్ అయినా కానీ సరే don't be in hurry to buy because it will take కొంచెం మొమెంటం ఉండే రోజులాగే ఉంటుంది. దాని దానికి తోడు మన BANKNIFTY ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఎక్స్పైరీ కూడా ఉంది కాబట్టి అది కొంచెం మొమెంటం ఉండే రోజే ఉంటుంది. ఎస్పెషల్లీ వెన్స్డే, థర్స్డే ఈ రెండు బ్యాంక్ మొమెంటం ఉండే డేస్ ఉంటాయి. సో అందుకోసమనే మీరు ఎల్లుండి NIFTY ఇది ఉంది, ప్లస్ ఇంకేవో ఈవెంట్స్ ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి కొంచెం షార్ట్ కవరింగ్ జరిగే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు you have to be bit cautious on that అని చెప్పని నేను అనుకుంటున్నాను. సో ఇది మీరు ఈరోజు కానీ మీరు కానీ కరెక్ట్గా చూసినట్టయితే మీరు అంటే మనం NIFTYని చూసాం. దీంట్లో మనకి ఈరోజు NIFTYని సపోర్ట్ చేసిన స్టాక్స్ వచ్చేది T C S, Infy, I C I C I bank, S B I, L and T support చేసాయి. అండ్ NIFTYని కిందకి తీసుకుని వచ్చిన స్టాక్స్ రిలయన్స్, అది బాగా పడింది ఈరోజు. Reliance, H D F C bank, Axis bank, Kotak bank ఈ నాలుగు ఈ ఆల్మోస్ట్ హెవీ వెయిట్స్ ఇవి కూడా ఈ కిందకు పుల్ చేస్తూ వచ్చాయి కాబట్టి BANKNIFTY స్టాక్స్ మూడు ఉన్నాయి కాబట్టి అది BANKNIFTY కిందకు వచ్చింది. ఈ రిలయన్స్ రిలయన్స్ I mean NIFTYలో TCS, Infy, ICICI bank ఈ మూడు అప్ ఉన్నాయి కాబట్టి, ఎల్ఎన్టీ నాలుగు అప్ ఉన్నాయి కాబట్టి అది పైన వన్ ఫిఫ్టీ పాయింట్స్ పైన అది క్లోజ్ అయింది. సో రేపు మనం ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఇన్ఫీ NIFTYకి చెక్ చేసుకోవాల్సింది మీరు twenty one thousand nine thirty four check చేసుకోవాలి, ప్లస్ ఓపెన్ చెక్ చేసుకోవాలి. BANKNIFTYని కానీ మీరు కానీ ఇప్పుడు కన్సిడర్ చేస్తే మీరు BANKNIFTY పొజిషన్ మనం కానీ ఒకసారి చూసుకుంటే సి BANKNIFTY ఓపెన్ అయింది forty four thousand eight ninety one దగ్గర ఓపెన్ అయింది. Forty four thousand eight ninety one దగ్గర ఓపెన్ అయింది, హై టచ్ అయింది forty one forty five thousand nine thirty two దగ్గర క్లోజ్ అయింది. నేను మీకు ఆల్రెడీ చెప్తూ వచ్చాను forty four thousand nine zero four అని ఒక లెవెల్ ఉంది, అది కానీ బ్రేక్ అయితే ఫోర్ త్రిబుల్ ఫైవ్ అని చెప్పి మీకు చెప్పాను ఒక లెవెల్, ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ నుంచి చెప్తూ వస్తున్నాను. Forty forty five thousand nine zero four కానీ బ్రేక్ అయిందంటే four five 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 four అని చెప్పని మీకు లెవెల్ చెప్తూ వచ్చాను. మీరు ఈరోజు లో చూడండి, డి లో ఆఫ్ BANKNIFTY చూసుకుంటే మీకు four five five two seven అది మళ్ళీ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత four five six nine zero దగ్గరకు వచ్చి క్లోజ్ అయింది. సో రేపు మార్నింగ్ మీరు బ్యాంక్ NIFTYని ఎలా ట్రేడ్ చేసుకోవాలంటే మెయిన్ ఎక్కడ క్లోజ్ అవుతుంది అన్నదే మీకు మనకి మెయిన్ పాయింట్, సారీ ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నదే మనకి మెయిన్ పాయింట్. మీరు రేపు మార్నింగ్ ఏ లెవెల్ దగ్గర ఓపెన్ అవుతుంది చెక్ చేసుకోండి. అంటే అప్ ఓపెన్ అవుతుందా, డౌన్ ఓపెన్ అవుతుందా, అప్ ఓపెన్ అయ్యి ఓపెన్ పైన ఉంటుందా లేదా అని చెక్ చేసుకోండి. చెక్ చే చెక్ చేసుకునేది దాంతోపాటు మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే H D F C bank, I C I C I bank. I C I C I bank already up ట్రెండ్లోనే ఉందని నేను మీకు చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు చెక్ చేసుకోండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఓపెన్ కన్నా కానీ మీకు కానీ అంటే టీసీఆర్ కానీ అంటే ఓపెన్ కన్నా కానీ పైన కానీ ఉంటే మీకు అది పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఓపెన్ చెక్ చేసుకోండి. ఓపెన్ పైన ఉంటే బ్యాంక్ NIFTYని సెల్ చేయకండి. ఓపెన్ కానీ ఈ రెండు స్టాక్స్ కానీ ఓపెన్ కన్నా కింద కానీ ఉంటే బ్యాంక్ NIFTYని తొందరపడి బై చేయకుండా కొద్దిసేపు వెయిట్ చేయండి. సో ఇది మామూలుగా రేపు మీరు ట్రేడ్ చేసుకోవాల్సింది. ఈ సిస్టమ్ మీరు ఎలా వర్కౌట్ చేసుకోవాల్సింది అంటే రేపు ఎలా ప్రొసీడ్ అవ్వాల్సింది దానికి main this is the only system. ఇది మీరు ఇది జనరల్గా దీనికి సంబంధించి దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన లెవెల్ ఏంటంటే బ్యాంక్ NIFTY లో టూ ఫైవ్ ఫైవ్ అంటే టూ త్రిబుల్ ఫైవ్ అని చెప్పా కదా, through two four five sorry forty sorry not two forty five thousand five fifty five ఆ లెవెల్ మీరు గుర్తుపెట్టుకోండి. అది కాకుండా ఓపెన్ మెయిన్ గుర్తుపెట్టుకోండి. రేపు మార్నింగ్ ఓపెన్ ఎక్కడ అవుతుందో గుర్తుపెట్టుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన ఉందా కింద ఉందా చెక్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఓపెన్ కానీ క్రాస్ అవుతూ ఉంటే పొరపాటును కూడా సెల్ చేయకండి. ఓపెన్ బ్రేక్ అవుతుంటే హ్యాపీగా సెల్ చేసుకోవచ్చు మీరు. ఇది అబౌట్ BANKNIFTY సంబంధించింది. ఇప్పుడు మనకు ఆల్రెడీ బ్యాంక్ స్టాక్స్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, స్టాక్ లెవెల్స్ ఇక్కడ ఆల్రెడీ నేను డీటెయిల్గా ఇచ్చినాను. స్టాక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాటి నెక్స్ట్ లెవెల్ ఏంటి, ఐసిఐసిఐ బ్యాంక్ వాటి నెక్స్ట్ లెవెల్ ఏంటి అని ఇటువంటి డీటెయిల్స్ చాలా ఇచ్చిన్నాను నేను మీకు. మీరు దీన్ని చూసుకునేది మీరు డైరెక్ట్గా మీరు ఈ ఈ లెవెల్స్ని పక్కన పెట్టుకున్నది మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. కానీ మీకు చూడండి ఆల్రెడీ ఇన్ఫీ ఈరోజు వన్ సెవెన్ వన్ ఎయిట్ దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై అది టచ్ అయ్యేది, అది క్రాస్ అయ్యేది పైనకి వెళ్ళి క్లోజ్ అయింది. టీసీఎస్ అది already fifty two weeks high touch అయింది. రిలయన్స్ ఆల్రెడీ టచ్ అయింది. ఇక్కడ మెయిన్ ఒక ఆర్డర్లో వస్తున్నాయి, మీరు గమనిస్తే ఇవన్నీ ఒక ఆర్డర్లో వస్తున్నాయి. First Nifty stocks touch, first కొన్ని మెటల్ స్టాక్స్ టచ్ అయినాయి, తర్వాత NIFTY స్టాక్స్ టచ్ అయినాయి, ఇప్పుడు ఆటో స్టాక్స్ టచ్ అవుతున్నాయి ఫిఫ్టీ టూ వీక్స్ హై. మీరు చూడండి Maruti it is rushing to ten thousand nine హండ్రెడ్కి వెళ్తున్నది, దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై అది. ఎంఅండ్ఎం అది కూడా దాని fifty two weeks high is one six five eight, దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై అక్కడికి it is trying to rush. అలా డిఫరెంట్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫిఫ్టీ టూ వీక్స్ హై డైరెక్షన్లో పోతున్నాయి. సో రేపు మార్నింగ్ కానీ ఈ బ్యాంక్ స్టాక్స్ కానీ కొంచెం పుల్ల మూవ్ అవ్వడం మొదలు పెడితే ఈ బ్యాంక్స్ కూడా near by fifty two weeks high ఏమున్నాయి అనేది చూసుకొని కొంచెం నోట్ చేసి పెట్టుకుంటే మీరు అకార్డింగ్లీ ట్రాక్ చేసుకోవచ్చు. ఇది జనరల్గా అబౌట్ వీటికి సంబంధించింది. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు NIFTY, Reliance, Infy, T C S, I C I C I bank వీటి లెవెల్స్ ఇచ్చున్నాను. ఆ లెవెల్స్ వాటి పక్కన రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్స్ కూడా ఇచ్చున్నాను. దాన్ని బేస్ చేసుకునేందుకు మీరు వాటి ఓపెనింగ్ ఎక్కడ ఉంటుందో చూసుకొని వాటి ట్రేడ్ డెసిషన్స్ మీరు అకార్డింగ్లీ తీసుకోండి. ఇది జనరల్గా అబౌట్ మన మార్కెట్ నిన్న ఈరోజు ఎలా ఉన్నది, రేపు ఎలా ఉండబోతుంది అనే దానికి. సో ఫైనల్ కన్క్లూజన్ is రేపు మీరు వాచ్ చేయాల్సిన NIFTY లెవెల్ వచ్చేదిను two one nine three four first level, that is one level one. Number two is open. ఈ రెండు లెవెల్స్ కానీ పైన కానీ ఉంటే మీకు పైకి వెళ్తుంది మార్కెట్. ఈ ఓపెన్ కన్నా ఓపెన్ కన్నా కింద ఉండి నైన్ థర్టీ ఫోర్ కింద కింద ఉంటే కిందకి వెళ్తుంది. ఇది NIFTY. అలానే BANKNIFTY సంబంధించింది మీకు forty five thousand five fifty five is level and open open కన్నా పైన ఉండి ఫార్టీ ఫైవ్ థౌసండ్ కన్నా five thousand five fifty five కన్నా పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది షార్ప్గా. లేదా అలాగని కిందగానే ఉంది అని చెప్పంటే రెండింటి కన్నా కిందగానే ఉంటే, అంటే ఓపెన్ కన్నా కింద ఉండి forty five thousand five fifty five కన్నా కిందగానే ఉంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది.
సో రేపు ట్రేడింగ్ అయిపోయింది, ఆల్రెడీ ఈరోజు జరిగింది మనం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మీరు లైవ్ ఏదైతే ఉందో ఆ లైవ్ మా బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంపల్సరీగా రెన్యూల్ చేసుకోండి. నేను మార్కెట్ పీక్స్లో ఉన్నప్పుడు నేను మీకు కంటిన్యూస్గా మీకు మార్కెట్ చాలా వోలటైల్గా ఉంటుందని చెప్తూ వస్తున్నాను. మార్కెట్ వరస్ట్ డౌన్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా నేను మీకు మార్కెట్ అంత అర్జెంటుగా కింద పడిపోదు, బౌన్స్ బ్యాక్ అవుతుందని చెప్పని చెప్తూ వస్తున్నాను. ట్రాక్ ఆఫ్ the market అని కూడా మీకు చాలాసార్లు ఇస్తూ వస్తున్నారు. సో ఈ ఈ నెక్స్ట్ ఎలక్షన్స్ అయ్యేంత వరకు ఈ టైప్ ఆఫ్ వొలటాలిటీ అబ్నార్మాలిటీ కంపల్సరీగా ఉంటుంది. మోస్ట్లీ టువర్డ్స్ అప్ ఉంటుంది, అంటే పైకి పోయేదానికే ట్రై చేస్తూ ఉంటుంది మార్కెట్, ఒక ఈవెంట్కి అప్రోచ్ అవుతున్నట్టు. అందుకోసం మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండి carry forwards of straddles strangles ఇవి తగ్గిస్తే మీరు సేఫ్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మీరు ఆప్షన్ బయింగ్ సైడ్ చూస్తే ఆప్షన్ బయింగ్స్ కదలలేదు అసలు, యాక్చువల్లీ పెద్ద మూమెంట్ లేదు. మీరు out of the money option కానీ ట్రేడ్ కానీ చేస్తుంటే, FINNIFTY కానీ ట్రేడ్ చేస్తుంటే ఈరోజు మీకు ఇబ్బంది పడి ఉండేవాళ్ళు. అలానే BANKNIFTY చేసినా ఎవరు క్యారీ ఫార్వర్డ్ చేయరు కాబట్టి ఆప్షన్ బయర్స్ ఇంటర్డే చేస్తున్నా సరే మీకు ఆప్షన్ తగ్గిపోయి ఉంటుంది. నేను కూడా అవుట్ ఆఫ్ the money కానీ చేస్తుంటే. లేదా ఆప్షన్ సెల్లర్స్ అందరూ ఈరోజు బెనిఫిట్ అంటారు, స్ట్రాంగిల్ స్ట్రాడిల్ ఇద్దరు ప్రాఫిట్ వచ్చి ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే మనకు కదిలిన ఫీలింగ్ ఉండటం లేదు, ఊరికే పేరుకి పైన ఉంది కానీ BANKNIFTY కింద ఉంది, NIFTY పైన ఉంది, కానీ ఆ మొమెంటం అది మనకి ఫీల్ రావటం లేదు, అంటే కదిలిన ఫీలింగ్ లేదు. అందుకని ప్రీమియమ్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అలా కదలకుండా ఉంటే. అందుకని ఆప్షన్ బయర్స్కేమో out of the money trade చేసిన వాళ్ళకి లాస్ వచ్చి ఉంటుంది ఈరోజు. వేరే ఆప్షన్ సెల్లర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేసిన వాళ్ళు వాళ్ళకి కంపల్సరీగా ఈరోజు ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. సో ఇది జనరల్గా అబౌట్ మా మన దీనికి సంబంధించింది. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఆప్షన్ బయర్స్ అయితే ఆర్ ఆప్షన్ సెల్లర్స్ అయినా సరే మీరు కంపల్సరీగా మా ఆటోమేటెడ్ బైసెల్ సిగ్నల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ అడిషన్ టు that మా స్టాక్స్ ఉన్నాయి, మేము twenty seven stocks all liquid stocks ఇస్తుంటాం మేము. వాటి టీసీఆర్ బేస్డ్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటాం. అసలు ఈ NIFTY BANKNIFTY ఈ మీరు మీరు ఏదైనా ఎంప్లాయీ అయ్యండి, ఎక్కడైనా జాబ్ చేసుకుంటూ మీరు రిలాక్స్డ్గా ఉండాలి అని చెప్పంటే మీకు NIFTY BANKNIFTY ఇవి అసలు నడవనే నడవు, ఎందుకంటే ఇవి చాలా వొలటైల్గా ఉంటాయి, మీకు మైండ్ మొత్తం డైవర్ట్ అయిపోద్ది. అలా కాకుండా మేము స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇస్తూ ఉన్నాము, అవి టీసీఆర్ బేస్డ్ లెవెల్స్తో అది సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది మీకు. ఆ స్టాక్స్ని కానీ మీరు కానీ ఫాలో అవుతూ పొద్దున్నే మీరు ఫ్యూచర్ కానీ ట్రేడ్ కానీ చేసుకున్నారంటే, స్టాక్స్ ఫ్యూచర్స్ కానీ ట్రేడ్ కానీ చేశారంటే మీరు తప్పకుండా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ప్లస్ స్ట్రెస్ ఉండదు మీకు, ఎందుకంటే టీసీఆర్ ఒకవేళ బై వచ్చి స్టాప్ లాస్ ట్రిగర్ అయినా టీసీఆర్ పైన ఉందనుకోండి, మీరు వన్ డే క్యారీ ఫార్వర్డ్ చేసినా అది it will make up. ఆ మూమెంట్గా ఆ రోజుకి వొలటాలిటీ కొంచెం ఇది ఉన్నా మీకు టీసీఆర్ గైడెన్స్ ఎప్పుడు ఆల్వేస్ అది హండ్రెడ్ పర్సెంట్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని నేను అనుకుంటాను. సో మీరు subscribe to Market Maddy if you are happy with us, subscribe to our especially stocks tool if you are happy with us. Thank you.